ఇప్పట్లో ఆడవాళ్ల ఒక గొప్ప లక్షణం చీటింగ్. అది కూడా సమాజంలో ఆడవాళ్ళు నెత్తికెక్కి తొక్కడం మొదలుపెట్టినప్పటి నుంచి ఇక బీభత్సంగా పెరిగిపోయింది. ఈ చీటింగ్ వల్ల ఎంతోమంది ఇన్నోసెంట్స్ బలి అయిపోతున్నారు. బాయ్ ఫ్రెండ్స్ జీవితాల్ని కోల్పోతున్నారు, భర్తలు చనిపోతున్నారు, తల్లిదండ్రులు చనిపోతున్నారు, వారు చనిపోతున్నారు. అసలు ఎందుకు చీటింగ్ అనేది చేస్తారు అనేది పెద్ద క్వశ్చన్. డబ్బు, సెక్స్ అయిండొచ్చేమో, మనం డిసైడ్ చేయలేం, వారే చెప్పాలి. అందుకే చాలా రీసెర్చెస్ కూడా జరిగాయి. అలాంటి రీసెర్చ్ ప్రాసెస్లో చీట్ చేసిన వాళ్ళు ఎందుకు చేశారో అని వారే చెప్పిన మాటల్లో విందాం. రోజు ఒక్కొక్క వీడియోస్లో పార్ట్స్గా చూద్దాం. ఈరోజు కొన్ని చూద్దాం. ఒక ఆమె ఇలా చెప్పింది, నా భర్త నా జీవితంలోని ఆనందాన్నంతా తీసేసుకున్నాడు, కానీ ఆర్థిక ఇబ్బందుల కారణంగా నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. నా భర్త కలిగించే భావోద్వేగ క్షోభ లేకుండా నాకు అవసరమైనది తీర్చే వ్యక్తిని నేను వెతుక్కున్నాను. ఇంకొక ఆమె ఈ విధంగా చెప్పింది, నేను క్లైమాక్స్లోకి వెళ్ళినా వెళ్ళకపోయినా నా భర్త పట్టించుకోకపోవడం వల్ల నేను బయటకు వచ్చాను. ఆ టైంలో నేను ఇంకెప్పుడైనా నేను పట్టుకుంటాను అని, నేను 100% నిజాయితీగా ఉన్నా కూడా నన్ను నిరంతరం నిందిస్తూ ఉండడం మరియు నన్ను చాలా అవమానించేవాడు. అప్పటి నుండి నేను కూడా అలాగే ఉండవచ్చని అనుకున్నాను మరియు నేను అతన్ని వేరే విధంగా ఒప్పించలేను. నా అఫైర్ పార్ట్నర్ నేను మంచి స్నేహితులం మరియు మా మధ్యన అద్భుతమైన లైంగిక కెమిస్ట్రీ ఉంది. మేము ఒకరినొకరు చూసుకుంటాం, కానీ మా ఇంటి జీవితాలను ప్రమాదంలో పడేయాలని కోరుకోం. ఇది ప్రమాదకరం, కానీ ఇప్పుడు నా ఆనందానికి చాలా అవసరం. అతను నన్ను సెక్సీగా, అందంగా మరియు విలువైనదిగా భావిస్తాడు. అది కూడా పెద్దది. ఈ ఇద్దరు ఈ విధంగా చెప్పారు. మరికొంతమంది మాటలను, కారణాలను నెక్స్ట్ వీడియోలో చూద్దాం.